హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి బాక్స్ పెట్టుకొని కూర్చుంది అనుకున్నారా? నేను మీషోలో అయితే ఇవైతే ఆర్డర్ పెట్టానండి. వీటి పేరు కాంబోనో ఏందో అంట, తెలియదు నాకు, ఇంగ్లీష్లో రావడం లేదు. ఏందో మీరు కూడా చూసేయండి. వీడియోలోకి వచ్చి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూడండి, నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఇవి ఆనియన్, టమోటాలు అవన్నీ కట్ చేసేటివంట. నేనైతే ఇవి ఫస్ట్ టైం ఆన్లైన్లో పెట్టాను, ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. నేను ఇంతవరకు వీటిని యూజ్ కూడా చేయలేదు. ఇవి ఎలా కట్ చేస్తారో కూడా నాకు తెలియదు. మా అమ్మాయి అయితే ఎవరింట్లో చూసి వచ్చి చెప్పింది, మమ్మీ ఇవి చాలా ఈజీగా ఉన్నాయి, మనం కూడా పెట్టుకుందామంటే సరేలేమో పెట్టుకుందామని ఇవైతే ఆన్లైన్లో పెట్టానండి. ఇవైతే వచ్చాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అంట. 169 రూపీస్ పడ్డాయి నాకైతే కనుక. ఇప్పుడైతే ఇంకా తక్కువ కాస్ట్ ఉంది. సరేలే వీటిని ఎలా కట్ చేయాలి నాకు తెలియదు కదా అంటే, మా అమ్మాయి అయితే ఒక ఆనియన్ తీసుకొని వస్తాను ఉండు మమ్మీ, నేను కట్ చేసి చూపిస్తాను, తర్వాత నువ్వు కట్ చేద్దు అనింది. మా అమ్మాయి అయితే కట్ చేసి చూపించింది. నేను కూడా అలాగే కట్ చేద్దామని ట్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా అయితే కట్ అయిపోతున్నాయి. నాకైతే చాలా నచ్చింది, ఈజీగా కూడా ఉంది. మీరు కూడా ఇలాంటివి ఆన్లైన్లో పెట్టుకున్నారా? మీకు నచ్చాయా? నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అందరికీ. Thank you so much support చేస్తున్నందుకు. బాయ్ అందరికీ.